ఇప్పుడు ట్రాఫిక్‌లో అండి నేను చాలా మందిని చూస్తుంటాను. మెయిన్‌గా అండి కన్న తండ్రి, ఆడపిల్లల తండ్రుల గురించి చెప్తున్నానండి. ఆడపిల్లల తండ్రులు ఏంటంటే అండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను రీసెంట్‌గా అండి చూశాను. ఆయన ఇద్దరు అమ్మాయిలని ఎక్కించుకొని ఉన్నాడు బైక్ మీద. చాలా స్పీడ్‌గా వెళ్తున్నాడనమాట. ఎంత స్పీడ్ అంటే ఆటోకి అడ్డం వచ్చేసాడు. వెనక ఇద్దరు ఆడపిల్లలు కూర్చొని ఉన్నారు. Main road, traffic road, main road, vehicles అన్నీ ఉన్నాయి, హైవే. అక్కడ స్పీడ్‌గా వస్తున్నాడండి. అసలు నాకైతే షాక్ అయిపోయాను అనమాట. అతని ఆత్రం ఏందంటే వాళ్ళని తొందరగా స్కూల్‌కి పంపించేసేయాలి, అదొక బాధ్యతలాగా పోతున్నాడు అతను. అంతేకాని చుట్టుపక్కల చూడట్లా. చాలామంది తండ్రులు చేసే పొరపాటు అదేనండి. నేను రెండు యాక్సిడెంట్లు చూశానండి అలాంటివి. ఒక తండ్రి బస్ స్టాండ్‌లో అమ్మాయిని బస్సు ఎక్కించడానికి, అంటే పెద్ద ఆవిడ అనమాట, అంటే కాలేజ్ స్టూడెంట్, బస్సు ఎక్కించడానికి బస్సు దగ్గర బైక్ బైక్లో వెళ్తున్నాడనమాట. ఆ తొందరకు బస్సు దగ్గరే ఆపాలని చెప్పేసి ఆ డోర్ ఉంటుంది కదా, ఆ డోర్ దగ్గరికి స్పీడ్గా బైకుని తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళినప్పుడు వెనక కూర్చున్న అమ్మాయి స్కిడ్ అయ్యి వెనక టైర్ ఉంటుంది కదా బస్సుకు, ఆ వెనక టైర్ దగ్గర కింద పడిపోయింది ఆ రష్కు. అంటే తొందరగా అమ్మాయిని బస్సులోకి ఎక్కించాలి అతని కాన్సెప్ట్. అది ఆ ఆత్రం అనేది ఎలా ఉంటుందంటే కన్న తండ్రిది నిజంగా అండి. కన్న తండ్రులు అసలు ఆ తండ్రి ప్రేమకు మనము ఆ వాళ్ళ ప్రేమ అంత మూర్ఖంగా ఉంటుందండి. అమ్మాయి ఆ టైర్ దగ్గర పడిపోయిందండి. పడిపోయి ఈ బస్సు ఇట్లా ముందుకెళ్ళడంలో చక్రాల కిందకి వెళ్ళిపోయింది. అమ్మాయి నాన్న లాగు, నాన్న లాగు అని అరుస్తోందనమాట. అంటే చక్రాల కిందకి వెళ్ళేటప్పుడు అనమాట ఆ బాడీ. నాన్న లాగు నన్ను, నన్ను లాగు అని అని అరుస్తోంది కింద అమ్మాయి. అరుస్తూ ఉంటే అతను లాగలేకపోయాడు అమ్మాయిని. బైక్ దిగి ఆ అమ్మాయిని లాగాలి. అక్కడ అందరూ బస్సు ఎక్కే మూమెంట్లోనే ఉన్నారు కానీ ఈ అమ్మాయి వెనక చక్రం కింద పడుతున్న సంగతి ఎవరు గమనించలే. గమనించక అమ్మాయి ఎక్కడికక్కడే చనిపోయిందండి. అది చదివిన తర్వాత నాకు అనిపించింది, అసలు ఆ ఆ తండ్రి పరిస్థితి ఎలా ఉండుంటుంది ఆ మూమెంట్లో మీరు ఆలోచించండి. కాబట్టి దయచేసి అండి, ఏది ముఖ్యమైనది కాదండి ప్రపంచంలో. ప్రాణం కంటే ముఖ్యమైనది ఏదీ కాదు. మీరు రోడ్ల మీద వెనక ఆడపిల్లల్ని ఎక్కి, ఇంకొకటి ఏంటంటే హైవే మీద వెళ్తుంటుంటే స్పీడ్గా వెళ్ళడంలో అమ్మాయి చున్నీ స్టైల్ కదండి ఇప్పుడు, చున్నీ ఇలా వేసేసుకుంది, చున్నీ దానికి చుట్టుకునేసి అమ్మాయి కింద పడిపోయి వెనక నుంచి లారీ వచ్చి స్పాట్ అనమాట. దయచేసి అండి ఆడపిల్లల్ని ఆడవాళ్ళని వెనక ఎక్కించుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. అది చాలా ముఖ్యమైన విషయము. ఓకేనా?